Hello friends, welcome back to our channel. నేటి యుగంలో చిన్న వ్యాపారాలు ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంటున్నాయి. ఇంట్లోనే ఉన్న వస్తువులతో కూడా కొత్త ఆలోచనలతో వ్యాపారాన్ని మొదలుపెట్టచ్చు. ఇది కేవలం ఆర్థికంగా మాత్రమే కాకుండా సృజనాత్మకతను పెంపొందించడానికి కూడా ఉపయోగపడుతుంది. ఈరోజు మీరు తెలుసుకునే బిజినెస్ కేవలం ఆర్థికంగా మెరుగుపరచడమే కాకుండా సృజనాత్మకతను పెంపొందించడానికి కూడా సహాయపడుతుంది. ఈ వ్యాపారం ప్రారంభించడానికి అధిక పెట్టుబడి అవసరం లేదు. కేవలం తక్కువ పెట్టుబడితో కూడా వ్యాపారాన్ని మొదలుపెట్టచ్చు. ఇంట్లో తయారు చేసిన సబ్బులు ప్రస్తుతం ఎంతో ప్రజాదరణ పొందుతున్నాయి. ప్రకృతి సిద్ధమైన పదార్థాలతో వ్యక్తీకరించిన సువాసనలతో తయారు చేయబడిన ఈ సబ్బులు చర్మ సంరక్షణకు మంచి ఎంపికగా మారుతున్నాయి. ఈ వ్యాపారాన్ని ఇంటి నుంచి కూడా స్టార్ట్ చేయొచ్చు లేదా పెద్ద వ్యాపారంగా కూడా మొదలు పెట్టచ్చు. మీరు ఈ వ్యాపారాన్ని ప్రారంభించాలని అనుకుంటే కొన్ని అంశాలపైన అవగాహన పెంచుకోవాలి. సబ్బు తయారీ ప్రక్రియ గుర్తు గురించి పూర్తిగా తెలుసుకోవడం ముఖ్యం. దీనికోసం మీరు ఆన్లైన్ కోర్సులు చేయొచ్చు, వీడియోలు చూడొచ్చు లేదా వర్క్షాపుల్లో పాల్గొనొచ్చు. వివిధ రకాల సబ్బులు తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు, వాటి నిష్పత్తి, ఉష్ణోగ్రత మొదలైన వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వీటిలో భద్రతా చర్యల గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. సహజ పదార్థాలను ఉపయోగించి సబ్బులు తయారు చేయడం వల్ల మీ ఉత్పత్తులకు మంచి డిమాండ్ ఉంటుంది. వేప నూనె, ఆలివ్ ఆయిల్, కొబ్బరి నూనె, గోధుమ రవ్వ, పసుపు, నిమ్మరసం మొదలైన సహజ పదార్థాలను ఉపయోగించి వివిధ రకాల సబ్బులు తయారు చేయొచ్చు. అధిక నాణ్యత గల పదార్థాలను ఎంచుకోవడం చాలా ముఖ్యం. ప్రస్తుతం మార్కెట్లో వివిధ రకాల సబ్బు మౌల్డ్లు అందుబాటులో ఉన్నాయి. మీరు మీకు నచ్చిన రకాల మౌల్డ్లను ఎంచుకోవచ్చు. సబ్బులను ఆకర్షణీయంగా ప్యాక్ చేయడం వల్ల అమ్మకాలు పెరుగుతాయి. సహజ పదార్థాలతో తయారు చేసిన సబ్బు అని కస్టమర్కు తెలిసేలా ప్యాకేజింగ్పై లేబుల్స్ అతికించాలి. సోషల్ మీడియా, వెబ్సైట్, స్థానిక మార్కెట్లు, బ్యూటీ పార్లర్లు మొదలైన వాటి ద్వారా మీ ఉత్పత్తులను ప్రచారం చేయొచ్చు. మీరు సబ్బు తయారీ వ్యాపారాన్ని ప్రారంభించే ముందు అవసరమైన అన్ని లైసెన్సులు తీసుకోవాలి. ముఖ్యంగా తీసుకోవాల్సిన లైసెన్సులు రిజిస్ట్రేషన్, ఎఫ్ఎస్ఎస్ఏఐ లైసెన్స్, ఆహార భద్రతా ప్రమాణాలను పాటించడానికి ఈ లైసెన్స్ అవసరం. ఎంఎస్ఎంఈ రిజిస్ట్రేషన్ చిన్న వ్యాపారాలకు అనేక ప్రయోజనాలు ఉంటాయి. జీఎస్టీ నమోదు, సరుకుల అమ్మకంపై జీఎస్టీ చెల్లించడానికి చాలా అవసరం. సబ్బుల బిజినెస్ స్టార్ట్ చేయడానికి మీకు యాభై వేల నుంచి లక్ష వరకు అవుతుంది. మీ వద్ద సరిపడా డబ్బు లేకపోతే ప్రధానమంత్రి ముద్ర యోజన కింద కావలసినంత లోన్ కూడా పొందొచ్చు. సబ్బుల వ్యాపారంతో మీరు నెలకు తొంభై వేలు సంపాదించవచ్చు. రోజుకు మూడు వేల ఆదాయం ఉంటుంది. ఈ విధంగా మీరు సులభంగా ఇంటి నుంచే డబ్బులు సంపాదించుకోవచ్చు. మీకు ఈ ఐడియా నచ్చితే మీరు కూడా ఒకసారి ప్రయత్నించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.